ఎవరేదైనా పెడతారు సైడ్
అదే. సరే దాదా, అయితే నిన్న ఎన్నికల్లో మొత్తం అదే డబ్బులు మన ఊరు నుంచి ఎన్ని ఓట్లు పోలైంటాయి?
ఇవన్నీ
అంటే ఓట్లు మొత్తం అందరు వేసిండ్రా?
అందరు వేస్తారా?
ఏ
అందరూ ఒక్కరికి వెయ్యరు, అందరూ ఒకరికి వెయ్యరు.
కాదులే, అంత ముందు కంటే ఎక్కువ ఓట్లు ఉన్నాయా తక్కువనే? ఎక్కువనాయా? కాదులే, మళ్ళీ పోయిన అంటే ఎదుటి వాళ్ళని ఓడియడానికి ఏమైనా ఎక్కువ ఓట్లు ఉన్నాయా అన్నట్టు అందుకులే కావాల్సి పిలిపించి అట్లా వేయించిన.
ఒకరు ఎక్కువ
ఎక్కువ ఉన్నాయా?
పక్కింట్లంతా ఒక్క ఓటు పోకుండా వేసింది.
అదేలే, అంటే ఓడియడానికి ప్రత్యర్థులను ఓడియడానికి అట్లా ఏమన్నా కావాల్సి పిలిపించినా అని నేను అందుకులే వాళ్ళ ఓట్ల వరకు అట్లా.
పిలిచిండ్రు. శాఖలు వచ్చి సంతకాలు వచ్చి
ఉమ్.
కలపల శాఖలు ఆ నుంచి ఇంక మొత్తం పంచుకోవాలి.
ఉమ్. ఊర్లో ఒకవేళ అటు ఇటు ఎంత పంచింటారు మొత్తం? 6 లక్షలు అని పంచింటారు.
ఏమో మనకేమో తెలియదు.
ఉమ్.
ఇచ్చిన కాడికి ఇచ్చి మిగతా తలా అయిన నాయకులు దిగిండ్రు.
ఉమ్. అంటే మొత్తం పంచకుండా కొందరు ఊర్లో ఉంటారు, కొందరు ఓటర్లకు అంటే 3000 పంచమని ఇచ్చి 2000 అట్లా పంచి.
నాయకులు
2000, 2000,
ఉమ్? అదే 3000 పంచమని అంటారు, వీళ్ళు 2000 పంచింటారు అట్లా చేసి.
పంచి నాయకులు ఆ
2000.
ఉమ్.
తెలుగుదేశం వాళ్ళు తెగిండ్రు, ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తెగిండ్రు నాయకులు.
ఉమ్. వీళ్ళు మొత్తం పంచకుండా కొంచెం.
చాలా 20,000 అట్లా తెగిండ్రు.
ఉమ్. అయితే డబ్బులు అయితే మొత్తానికి అయితే పంచిందంటావు ఊర్లో అయితే.
మొత్తానికి పంచిండ్రు.
పంచినా రెండోళ్ళలు దింగిన వాళ్ళు చాలా మంది.
కొంతమంది వైఎస్ఆర్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు తెగిలేదు.
రెండోళ్ళలు దింగింది
అయితే నాకెందుకు వేయలేదు? వాళ్ళు 200 తీసుకున్న వాళ్ళు బాగానే ఉంది, మాకేం లేదు అయితే.
మాకు ఒక్కళ్ళనే కాదు, మేము
అందుకనే నేను చెప్పేసిందిలే, అవి ఇయ్యాలి కదా, ఇయ్యాల.
నాకెందుకు వేయలేదని, మాకేం లేదు ఇంట్లో వాళ్ళకి, మా ఇంట్లో వాళ్ళకి అసలు వేయలేదు. అది ఎందుకు వేయలేదు
ఏమో
ఎందుకంటే
అంటే నేను నామినేషన్ వేసిందని అట్ట.
ఎమ్మెల్యే వాళ్ళు ఉంటారు, ఇంకా ఆయనకి ఎందుకనే.
ఇప్పుడు ఎందుకు అన్నారు? నాకు ఉన్నాయి చూడు, ఎన్ని ఓట్లు ఉన్నాయి? 4 కదా. 4 గంటల ఇంట్లో వాళ్ళ ఓట్లు వాళ్ళే అసలు. ఇప్పుడు నా ఓటు ఆ పక్కన ఎవరు వేసింది కూడా తెలుసు, ఒక ముగ్గురి, ఆ ముగ్గురు నాకు తెలుసు ఎవరు వేసింది. ఇంకా ఇంట్లో వాళ్ళైతే ఒక్కరు కూడా వేయలే. అయితే వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు కదా. ఇంట్లో వాళ్ళైతే వేయలే, వేసింది బయట వాళ్ళు ఆ ముగ్గురు, నేను కాకుండా ఈ ఊర్లో.
అవును.
ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళైతే వేయనట్టే కదా, అది వాళ్ళకి డబ్బులు ఇవ్వలే కదా. ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వలేదు, ఓట్లు ఎవరికి కొన్నట్టు అయ్యా? నాకు వాళ్ళే కదా.
ఎవరికి చంద్రబాబు పడింటాయో జగన్ పడింటాయో.
చేసింది.
ఎవరికి అయితే వాళ్ళు ఏం డబ్బులు ఇవ్వలే కదా, మళ్ళీ నా డబ్బులు ఇవ్వలే కదా, వాళ్ళు నాకు వేయాలి కదా మామూలుగా అయితే.
ఈ జగన్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళకు చాలా మందికి ఇయ్యలే, చాలా మందికి ఇయ్యలే కొత్త ఇళ్ళల్లో.
ఇప్పుడు చూడు, నేను అనేది మా ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇవ్వలే, వాళ్ళైతే నాకు ఓటు వేయలే, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా మామూలుగా అయితే.
ఇయ్యాలా
ఇప్పుడు వాళ్ళు నాకు ఓటు వేయలే కదా, ఇంట్లో వాళ్ళే నాకు ఓటు వేయలే. ఆ వేసిన నా 4 ఓట్లలో 3 ఓట్లు అదే నాకు అనుకూలంగా ఉంటే వాళ్ళు బయట ఉంటారు కదా, వాళ్ళు మాత్రం వేసిన. వేసింది కూడా నాకు తెలుసు ఎవరు వేసింది. అది ఇంట్లో వాళ్ళు అయితే వేయలే కదా, వాళ్ళు డబ్బులు రూపాయి కూడా వేయలే.
అంటే ఇప్పుడు దీన్ని బట్టి ఏంది, ఎవరి మీద ఇంట్లో వాళ్ళు లేదు, తల్లి లేదు, పిల్ల లేదు, ఎవరికి ఎవరు లేదు.
ఎవరు లేరు, తల్లి పిల్ల లేదు, మనోడే అని గుడికి లేదు.
ఇప్పుడు ఇంకా దీంట్లో ఎన్నికలు తెలియలే. ఇప్పుడు మన వాళ్ళ నాకేమన్నా ఓటు వేసినా చెప్పు, వేయలే.
ఇలా
అది అనమాట. అంతలకు అదే పరిస్థితి అనమాట.
అందుకని ఇప్పుడు
డబ్బే రాజ్యం వెళ్తుంది, బంధాలు లేదు, బంధుత్వం లేదు, కోడిగుడ్డు లేదు.
ఏం లేదు, డబ్బే రాజ్యం.
ఇప్పుడు ఏ ఊరు బంధాలు లేదు, ఎవరికి ఎవరు లేదు.
ఎవరికిచ్చే వాడే, ఎవరికిచ్చే వాడే.
అది డబ్బు డబ్బే మాట్లాడిచ్చేది, డబ్బే చేయించేది అంతా.
అంతా మాట్లాడితే డబ్బుతోనే.
ఇప్పుడు నేను నిలవన్న ఎన్నికల్లో దీంట్లో బట్టబయలు కాలే, ఏ బంధం లేదు, బంధుత్వం లేదు, తొక్క లేదు, తోలుగుడ్డు లేదు, అంతే కదా.
ఏం లేదు, నీ ఒక్కని ఒంటరి పోరాటం.
ఇప్పుడు ఎవరన్నా బంధువులు ఏమైనా సహకరించినా ఇంకొకరు సహకరించినా కనీసం ఓటే వేయలేదు చూడు, నీకు అర్థమవుతుందా?
ఎవరు దాకా నేను చాలా కనీసం కనీసం మీ జైనా వేయచ్చు కదా, రోజు బండి మీద నెగ్గపోతుంటుంది.
అదే ఎవరు వేయలేదు అనేది మళ్ళీ వాళ్ళు డబ్బులు వేయలే.
డబ్బులు సమస్య కాదులే, నిన్ను డబ్బులు వాళ్ళు అడగాలనా?
నేను కాదు, అంటే నేను వేసినాని వాళ్ళు డబ్బులు వేయలే కదా.
అది
అయ్యినప్పుడు నాకేయాలి కదా మామూలుగా అభిమానంతో.
వెయ్యాలి.
ఆయన వాళ్ళకి వేసిందంటే చూడు వాళ్ళ అంటే ఇక్కడ రక్త సంబంధం లేదు, ఏ సంబంధం లేదు, అంతా అయిపోయినట్టే కదా ఇంకా సంబంధాలన్నీ.
అయిపోయినట్టు
ఇంకా కలియుగం బాగా ముదిరిపోయినట్టే కదా.
ముదిరినట్టే, గ్యారంటీగా ముదిరినట్టే.
సర్లే.
నీ జేనన్నా నీ ఏదన్నా ఒరే మనమడే, మన ఇంట్లో వాడు, మన మనవడు అని ఇయ్యొచ్చు కదా. ఏమో అక్కడ ఏకంటే మునిగిపోయిందా? ఏం మునిగిపోయింది అక్కడ ఏకంటే?
అదేనా.
నా తమ్ముడు కానీ.